క్షేత్రం ఈ సింహాచల క్షేత్రం. ప్రహ్లాదుని హరినామస్మరణ మానమని హిరణ్యకశ్యపుడు రకరకాలైనటువంటి దండలన్నీ కూడా విధిస్తూ ఉంటే ఒక దండన ఇక్కడ జరిగింది. ఈ కొండ వెనకాతల సముద్రం, రక్షింపబడ్డటువంటి స్థలం ఈ స్థలం. స్వామి ప్రహ్లాదుని రక్షించిన తర్వాత ప్రహ్లాదుని యొక్క కోరిక పైన నా పినతండ్రిని చంపిన రూపంలో
జగన్నాథు ఆ సింహాచలం కొండపైన జగన్నాథు, ఆ శ్రీనారసింహుడు జగన్నాథు, ఆ శ్రీనారసింహుడు జగన్నాథు, ఆ సింహాచలం దేవుడు.
జగన్నాథో.
అనన్యబాణౌ సింహాద్రౌ శీఘ్రమో దక్షితి పిహితపదః పాతు మాం నారసింహః. కుందాభ సుందరతరు పరిపూర్ణ చంద్రబింబానుకారి వదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత.
ఛత్రీభూత ఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వేదముల సృష్టికే మూలంబుగా ఆ వేదములు తస్కరించే సోమకుండగా సోమకుండి సంహరించే మత్స్యముండుగా ఈ సృష్టినే కాపాడిన నారసింహుడు. దేవతలను కాపాడే నెపము చేత పాల కడలినే మళ్ళింపగ సాయం చేసే త్రిభువనాథుడై.
దేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం సహస్రధారమపరిమితధారమచ్ఛిద్రమనంతమక్షయం పరమం పవిత్రం భగవాన్ నారాయణ పునాదు భగవాన్ వారాహ పునాదు భగవాన్ నారసింహ పునాదు భగవాన్ వామన పునాదు. ఓం భూర్భువస్సువః భగవత్పుణ్యాహం భవంతో బ్రువంతు భగవాన్ మంగళం శ్రీ నిక్షిపే
ఓం
ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయ దేవ భాగమూర్జస్వతే పయస్వతే ప్రజా.
రామ రామేశ్వరమో జగన్నాథో. రామ మేశ్వర మోచకన్నాథో సింహాచలేశ సింహగిరివాస సింహాద్రి అప్పన్న గోవింద ప్రహ్లాద వరద పావన చరిత గోవింద కపి వర అభయహస్త గోవింద. ఓం నమో నారసింహాయ, ఓం నమో నారసింహాయ, జై శ్రీమన్నారాయణ. చరితుడు అప్పన్న
ప్రహ్లాద వరదుడు అప్పన్న, పావన చరితుడు అప్పన్న.
వేయండి వేయండి చందనమాలలు వేయండి,
వేయండి వేయండి చందనమాలలు వేయండి,
ఆ చేయండి చేయండి నృసింహ దీక్షను చేయండి,
చేయండి చేయండి నృసింహ దీక్షలు చేయండి,
చేయండి చేయండి నృసింహ దీక్షను చేయండి,
చేయండి చేయండి నృసింహ దీక్షలు చేయండి,
చేయండి చేయండి నృసింహ దీక్షను చేయండి.
చేయండి చేయండి నృసింహ దీక్షలు చేయండి.
ఓం నమో నారసింహాయ.
ఓం నమో.